ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవ కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణువుత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధువులారా, మనం లక్ష్మీ సహస్రనామంలోని 10వ శ్లోకం ధ్యానసంధానం చేసుకోబోతున్నాం. అరూప బహురూప చ విశ్వరూపిరూప విశ్వరూపిణి పంచభూతాత్మిక వాణి పంచభూతాత్మిక పరమాత్మిక పరా. ఇందులో 8 నామాలు ఉన్నాయి. ఇప్పుడు 72వ నామం అరూప. ఓం అరుమరూపాయై నమః. రూప ఒకటి వెట్టి రూపము లేనిది. రెండు అరుణ్ పాతయతేత్య రూపా కురుపులను పుండ్లను పోగొట్టున్నది మాన్పునది. వరుణ స్త్రియా మీర్మమరుహు అమరకోశం మనుష్యవర్గ 54. తదుపరిణం బహురూప. ఓం బహురూపాయై నమః. 73 నామం. అనేక రూపములు కలది, గొప్ప రూపము కలది. సర్వాణి రూపాన్ని విచిత్య ధీరః అనే స్తుతి ప్రమాణం. తదుపరిణామం విరూప. ఓం విరూపాయై నమః. రూపము లేనిది, వివిధములైన రూపములు గలది, చాలా అందమైంది. లేక విరూప దురాలాభ అతిమిష శబ్దకల్పద్రుమ పొందశక్యం కానదని అర్థం. లేక విరుం పాతయతీతి విరూపాతేతి వా విరూప విరును అనగా ఏడుపును పోగొట్టును లేక ధ్వనిని రక్షించినది. తదుపరిణామం విశ్వరూపిణి. 75. ఓం విశ్వరూపిణ్యై నమః. ఒకటి విశ్వం విష్ణు, విష్ణు సహస్రనామ స్తోత్రం కనుక విష్ణురూపిణి. రెండు జగద్రూపిణి, జగత్తు పరాదేవత ప్రతిరూపం, పరదేవతారూపము తెలుసుకునవలసిన ముందు విశ్వరూపం తెలుసుకున్నాం. మూడు విశ్వరూప సందర్శనము కలిగించినది, విశ్వరూప సాక్షాత్కారం గలది. నాలుగు పుష్పహాస ప్రజాగరహ విష్ణు సహస్రనామ స్తోత్రం. బ్రహ్మ మొగ్గ, ఆ మొగ్గ జగత్పుష్పంగా వికసించింది, అటు జగత్పుష్పరూపిణి. ఐదో అర్థం వికతాస్వరూపిణి విశ్వరూపిణి. వికతం స్వరూపం నా యతీతి స్వరూపమనగా ఒక్క రూపం స్వరూపం.
స్వరూపమనగా ఆ రూపము లేక జన్మ నిన్నటిని నివ్వనిది, పోగొట్టునది. స్వహ అంటే రేపు, స్వహ అంటే రేపు ఏమగునో తెలియని జీవుడు కనుక దేవి సమస్త జీవరూపిణి. తదుపరినామం 76 పంచభూతాత్మిక. ఓం పంచభూతాత్మికాయై నమః. పంచభూత స్వరూపిణి, పంచభూతములు ఆమె నుండి పుట్టినవి. పంచభూత అంశములు స్వరూపములకు ధర్మరాజు, భీమ, అర్జున, నకుల, సహదేవులు వారితో కలిసి ఉన్న స్వర్గలక్ష్మి, వేదలక్ష్మి పంచభూతాత్మిక అను పేరు పొందిన ద్రౌపది పంచమి పంచభూతేశ లలితా సహస్రనామం. తదుపరిణామం 77 వాణి. ఓం వాణ్యై నమః. వాణి అనగా సరస్వతి, వేదవాణి, వేదలక్ష్మి. వా భయోరభేద వాభాలకు తేడా లేదు కనుక వాణమనగా బాణం, వాణి అనగా మంచి బాణం. ఆ బాణం మంత్రములు గిర్వాణములు, ఆ గిర్బాణములు గలవారు గిర్వాణులు దేవతలు. వార్వాగ్మయ గైర్వాణి సంస్కృత భాషకను వాణ్యకథ సమలం కరోతి పురుషం యా సంస్కృత భర్తృహరిలేఖ వాణియోగ అనగా మేఘం. తదుపరిణామం 78 పంచభూతాత్మిక. ఓం పంచభూతాత్మికాయై నమః. పంచధభూత ఐదు ప్రకారములు పుట్టినది. ప్రకారములుగా పంచమహాభూతాత్మిక, పంచరత్నాత్మిక వైజయంతిమాల, పంచరత్నాత్మిక వైజయంతిమాల రూపిణి, పంచరూపాతుయ మాలా వైజయంతి కథావృత సా భూతహేతు సంభూత భూతమాలో భవేద్విజ. విష్ణు పురాణం. విష్ణువు యొక్క ఐదు రూపములు గలది, పంచభూతముల నుండి పుట్టిన వైజయంతి మాలా రూపముగా గలది. భూమి నుండి నీలమణి, జలము నుండి ముత్యములు, తేజస్సు నుండి కౌస్తుమణి, వాయువు నుండి వైఢూర్యము, ఆకాశము నుండి పుష్పరాగం పుట్టును. ఈ ఐదు కలిసి వైజయంతిమాల అయినది. లేక పంచభూతములు కలిసి భూతామాల అయిన అదే వైజయంతిమాల లక్ష్మి అట్టి పంచభూతాత్మిక. తదుపరిణామం 79 పర. ఓం పరాజై నమ. పరాశక్తి పరమంత్ర శక్తి స్వరూపిణి దేహమందులి 10వ ధాతు పరాశక్తి అనబడుతుంది. ఒకానొక గొప్ప శక్తి పరదేవత. అపరా అని పదవిభాగం. పరా అనగా <clears throat> ఇతరమైన దూరముగా ఉన్నది, శత్రువు అని అర్థం. దుష్టులకు దూరమైనది శత్రువు. అపరా అనగా దుష్టులకు ఎంత దూరంగా ఉండునో సజ్జనులకు అంత దగ్గరే ఉండునది, మంచి మిత్రము. లేక పరమ అనగా పరబ్రహ్మ, అపరమనగా ప్రణమనగా ఓంకారం కనుక లక్ష్మీ పర అపర అని కీర్తించబడుతుంది. స్వస్తి. జై శ్రీరామ్.